కావ్య తన మామగారైన సుభాష్ దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మీరు బాబుని తీసుకొని వెళ్ళడం, మీ వెనకాలే మీ బాబు రావడం నేను గమనించాను మావయ్య. ఎందుకంటే ఇంకా మీరిద్దరు మాట్లాడుకోవడం కూడా నేను విన్నాను అని చెప్పేసి చెబుతూ ఉంటుంది కావ్య. ఆ మాటలు విన్న సుభాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మీరు హడావుడిగా ఆ బాబుని తీసుకొని వెళ్ళడం, మీ వెనకాల మీ అబ్బాయి రావడం అన్నీ చూశాను మావయ్య. అసలు ఏం జరిగింది? ఇంకా ఆయన చేస్తున్న ఈ పనికి ఆయనని ఏ విధంగా కాపాడాలో తెలియక పిచ్చిదానిలా నేను తిరుగుతున్నాను. కానీ అన్ని విషయాలు నీకు తెలిసి కూడా మీరెందుకు మౌనంగా ఉన్నారో చెప్పండి మావయ్య అని చెప్పేసి అనగానే నేను చెప్పలేనమ్మా అంటూ ఉంటాడు. వెంటనే కావ్య ఇంకా తన మామగారి చేతిని తీసుకొని తన తలపైన పెట్టుకొని ఇంకా మీరు చెప్పకపోతే నా మీద ఒట్టే మామయ్య అని చెప్పేసి తన మీద ఒట్టేయించుకుంటూ ఉంటుంది కావ్య. ఇంకా సుభాష్ అయితే షాక్తో అలా చూస్తూ ఉండిపోతాడు. ఎవరికి చెప్పని నిజాన్ని నా కోడలికి చెప్పాలా, ఇప్పుడు నేను చెప్పలేని పరిస్థితి అన్నా కూడా నా కోడలు వినకుండా చేతిని ఒట్టేపించుకుందే అని చెప్పేసి చూస్తూ ఉండిపోతాడు. మరి కావ్య ఒట్టేయించుకుంది కాబట్టి ఖచ్చితంగా సుభాష్ నిజం చెప్పి తీరాల్సిందే కదా. ఇక నిజం ఏం చెప్తాడు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ సీరియల్ అయితే మరింత రసవత్తరంగా ఉండబోతుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do subscribe. Thank you for watching friends.